రేపు గురువారం ఏకాదశి చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజున మర్చిపోకుండా మందారాకుతో ఇలా చెయ్యండి. మందారాకుతో ఇలా చేస్తే చాలండి, మీ కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, అన్నీ కూడా పోతాయన్నమాట. అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. ఈ ఆకు వల్ల ఏంటంటే మంచి జరుగుతుందని కూడా మనకు పురాణాలలో చెప్పబడుతుంది. మందార ఆకుకు అతీత శక్తి ఉంటుంది కదా. మందార ఆకు ఏంటంటే కనుక చాలా పవర్ని కలిగి ఉంటుందని మనందరికీ తెలిసిందే కదండి. అందుకే రేపు గురువారం చాలా మంచి రోజు అనమాట. నార్మల్గా ఇలా ఏకాదశి రావటం చాలా విశేషం, చాలా చాలా పవర్ఫుల్ అండి. అయితే పురాణాల ప్రకారం ఏంటంటే ఈ రోజు కొన్ని నియమాలను పాటించుకుంటూ ఈ చిన్న చిన్న పనులు చేసుకుంటే మనసుడి తిరుగుతుందన్నమాట. మనం పట్టిందల్లా బంగారం అవుతుంది. అద్భుతమైన ఫలితాలతో మన జీవితమే మారిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలి, అలానే కాకుండా ఎలాంటి నియమాలను పాటించాలి, మందారాకుతో ఏ పరిహారం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత రేపు గురువారం ఏకాదశి కదా. అయితే సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. ఇంటిని వాకిలిని క్లీన్ చేసుకోండి. ఇంటిని మాపు వేసేటప్పుడు గురువారం కాబట్టి మనం రాళ్ళ ఉప్పు కొద్దిగంత పసుపుని వేసుకొని ఇల్లంతా కూడా మాపు వేసుకోవచ్చు. లేదంటే అదే నీటితో చక్కగా అండి మనం ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవచ్చు. అలా చేసేసిన తర్వాత గడపలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకోండి. ఇంకా అనంతరం మనం ఏంటంటే ఇలా చేసుకున్న తర్వాత తలస్నానం చేస్తాం కదా, చేసేటప్పుడు చిటికెడంతా పసుపుని నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేస్తే lakshmi kataksham కలుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే చిటికెడంతా పసుపుని నీళ్ళల్లో కలుపుకొని చక్కగా స్నానం చేయండి. అలా స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించి మీ పూజ గదిలో ఉన్నటువంటి అంటే విష్ణు రూపంగా మనం వెంకటేశ్వర స్వామినే భావిస్తాం కదా. అయితే ఈరోజు విష్ణువుని పూజిస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుందన్నమాట. అలానే మనకుండే ఇబ్బందులన్నీ కూడా పోతాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. విష్ణు రూపంగా వెంకటేశ్వర స్వామిని భావిస్తాం కాబట్టి వెంకటేశ్వర స్వామిని దీపధూప నైవేద్యాలతో పూజించాలి. ముఖ్యంగా ప్రత్యేకించి ఈ రోజున అంటే పూజ చేసే స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చండి. ఏంటంటే స్త్రీలైతే కాళ్లకు పసుపు రాసుకొని పాపిట్లో బొట్టు పెట్టుకొని పూజ ప్రారంభించండి. అలా చేస్తే చాలా మంచిదండి, మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. ఇక అలానే ఏంటంటే మగవారు అయినా సరే స్నానం చేసేటప్పుడు ముందుగా ఏంటంటే స్నానం చేసిన తర్వాత పూజ చేసేటప్పుడు కుంకుమతో బొట్టు పెట్టుకొని పూజని ప్రారంభించండి. పూజని ప్రారంభించే ముందే రాగి చెంబు నిండా నీళ్లను పోసి పూజ గదిలో పెట్టుకోండి. అలా పెట్టేసుకొని ఇంకా మీ వెంకటేశ్వర స్వామి పటాన్ని క్లీన్ చేసుకొని మీ దగ్గర ఉండే పుష్పాలతో తులసి దళాలతో చక్కగా నిండుగా అలంకరించండి. మీ దగ్గర ఉండే ఏవైనా సరే నగలుంటే వాటితో కూడా అలంకరించవచ్చు. అలా అలంకరిస్తే ఇంకా మంచిది. స్వామివారు సంతోషిస్తారు, ఆరోగ్యం ఇస్తారు, ఐశ్వర్యం ఇస్తారు. అలానే కాకుండా ఏంటంటే కనుక సంతోషించి అనుగ్రహాన్ని కూడా ఇస్తారనమాట. అందుకే మీ దగ్గర ఉండే నగలతో చక్కగా అలంకరించుకుని ఆ తర్వాత మీరు దీపారాధన చేయండి. పిండి దీపం మనందరికీ తెలిసిందే కదా, వెంకటేశ్వర స్వామికి పిండి దీపం అంటే చాలా ఇష్టమండి, చాలా ఇష్టపడతారనమాట. అందుకే పిండి దీపం చెయ్యండి. పిండి దీపం చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. తీరని కోరికలైనా సరేనండి తీరిపోతాయన్నమాట పిండి దీపం పెడితే. ఒకవేళ పిండి దీపం పెట్టలేమనుకుంటే నార్మల్గా అండి మనం ఎలాగైతే దీపం పెడతామో అలా పెట్టండి. పిండి దీపం పెట్టేదైతే ఒక్క దీపం అయితే పెట్టకండి, రెండు దీపాలు అంటే చెయ్యండి. పిండి దీపాలు రెండు చేసి వాటిపైన గోవింద నామాలు వేసేసి చక్కగా రెండు ఒత్తులను విడివిడిగా వేసేసి దీపారాధన చెయ్యండి. ఇలా దీపారాధన చేస్తే ఆ దీపం ఆ స్వామివారికి చేరుతుంది. అలానే కాకుండా ఆ దీపాన్ని తీసుకుని మనకు ఐశ్వర్యంతో పాటు మన కోరికను కూడా ఆ స్వామివారే తీరుస్తారని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా చేసేసుకోండి. పిండి దీపం చేసిన తర్వాత మీరు కొబ్బరికాయ కొట్టడం, అరటి పళ్ళను నైవేద్యంగా పెట్టడం, లేదంటే బెల్లం ముక్కని పెట్టుకోవటం, లేకపోతే మనకు వీలుంటే మనం ఏదైనా సరే అంటే ఇలా పరమాన్నం కానీ పాయసం కానీ ఏదైనా సరే చేసి కూడా పెట్టుకోవచ్చు. మనకు సమయం ఉంది, మనం చేయగలుగుతామంటే చేయొచ్చు. దీపధూప నైవేద్యాలతో చక్కగా పూజించవచ్చు. అలా కుదరదు అనుకునేవారు నార్మల్గా ఏంటంటే కనుక దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టి రెండు అరటి పళ్ళను నైవేద్యంగా పెడితే సరిపోతుంది. ఇంట్లో ఇలా గోవింద నామాలను అంటే చక్కగా తలుచుకుంటూ మనము పూజ చేసుకుని తులసికోట దగ్గర కూడా పూజ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ రోజు ప్రత్యేకించి తులసికోట దగ్గర పూజ చేసి తులసమ్మకు నమస్కారం చేసుకుంటే చాలు, lakshmi kataksham అనేది సిద్ధిస్తుంది. అలా ఇంకా తర్వాత పూజ మొత్తం అయిపోయిన తర్వాత అండి గుర్తుపెట్టుకుని మీరేంటంటే ఈరోజు ఇంట్లో ఆడవాళ్ళు కంటతడి పెట్టకూడదండి. ఆ ఇల్లు ఏంటంటే కనుక నరకానికి దారి తీస్తుందని పురాణాలలో చెప్పబడుతుంది. ఇంట్లో స్త్రీలను ఏడిపించకండి, కంటతడి పెట్టనివ్వకండి. ఈ శాపనార్థాలు పెట్టడం కానీ పిల్లల్ని కొట్టడం కానీ ఇలాంటి పనులు చెయ్యకండి. ఈరోజు ఏంటంటే కనుక ఏకాదశి కాబట్టి ఇలాంటి పనులు చేస్తే మనకి ఇబ్బందులు తప్పవని శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. ఇక ఆ తర్వాత ఈ మందార ఆకుతో పరిహారం చెయ్యండి. అందరి ఇళ్లలో మందార చెట్టు ఉంటుంది. మ్యాక్సిమం మనం చూస్తే ఎక్కడైనా సరే మనకు మందార చెట్టు కనిపిస్తుంది కదా. అయితే ఈ మందార చెట్టులో అద్భుత శక్తులు దాగుంటాయండి. మనందరికీ తెలిసిందే మందార చెట్టు చాలా పవర్ని కలిగి ఉంటుందని. ఆ కావున మీరేంటంటే మీకు దగ్గరలో ఉండే మందార చెట్టు దగ్గరికి వెళ్ళండి. అంటే మీ ఇంట్లో ఉన్నా పర్వాలేదు, ఇంటి బయట ఉన్నా పర్వాలేదు, మీకు దగ్గరలో ఎక్కడ మందార చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళండి. ఒక చెంబడి నీటిని వీలుంటే సమర్పించండి. అలా సమర్పించి నమస్కారం చేసుకుని ఆ తర్వాత మా అవసరం కోసం మేము అంటే ఆకుని తీసుకెళ్తున్నామని సంకల్పం చెప్పుకొని ఒక ఆకుని కోసుకొచ్చుకోండి. ఆ ఆకుని తెచ్చుకున్న తర్వాత దాన్ని క్లీన్ చేసుకోండి. అంటే మందార ఆకే కావాలి మనకు పరిహారానికి, ఇంకేం అవసరం లేదు. ఇలా మందార ఆకుని తెచ్చుకున్న తర్వాత ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకుంటే చాలండి. ఇక మీ కష్టాలు ఎటువంటివైనా సరే పోతాయన్నమాట. చాలామంది జీవితాలలో అనేక రకాల కష్టాలు ఉంటాయి. కష్టాల వల్ల ఇబ్బంది పడిపోతూ ఉంటారు, కష్టాలు పోవట్లేదని బాధపడతారు కదా. అయితే అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక కష్టాలు పోవటానికి ఈ పరిహారం అనేది పనిచేస్తుందని మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఇంకా మందార చెట్టు అనేది మనకు అందుబాటులో ఉంటుంది. పెద్దగా ధనం కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. చాలా చిన్న పరిహారమే, కష్టాన్ని తీర్చుకోవటానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. ఇలా మందార ఆకులు తెచ్చుకున్న తర్వాత మనం ఎలాగో పూజ చేసుకుంటాం కదండి. చేసిన తర్వాత అక్కడే పూజ గదిలో పెట్టేసి ఎర్రపప్పు ఉంటుంది కదా, మనందరికీ తెలిసిందే కదా, ఎర్రపప్పు ఒక స్పూన్ తీసుకోండి. ఆ తర్వాత అందులో కొద్దిగంత బెల్లం పెట్టండి. మందారాకు మీద ఎంత పడితే అంత పెద్ద అంత పెట్టేయండి. కొంచెం పెద్ద సైజులో ఉండే మందారాకుని తెచ్చుకోండి. మరి చిన్న చిన్నవి దొరుకుతాయి కదా, అలాంటివి తెచ్చుకోకండి. కొంచెం పెద్ద సైజులో ఉండేవి తెచ్చుకొని ఒక్క స్పూన్ టీ స్పూను ఇలా మీరు ఎర్రపప్పు ఎర్రపప్పు కొన్ని గ్రహాలకు అంకితం చేయబడుతుంది, కష్టాన్ని తీరుస్తుంది, దాంట్లో మంచి గుణాలు దాగుంటాయి కాబట్టి ఎర్రపప్పుకు అద్భుత శక్తి ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఇలా బెల్లం ముక్కండి, చిన్న అంగుళం ముక్క పెట్టండి, పెద్దగా ఏం అవసరం లేదు. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత బెల్లం పెట్టినా సరిపోతుందన్నమాట. ఈ రెండు పెట్టండి. ఇలా రెండు పెట్టేసి మీకుండే కష్టాలు ఏవైనా సరే పర్వాలేదు చెప్పుకోండి చక్కగా. ఏంటంటే ఒక దైవం ముందు మనము అంటే ఇది పెడుతున్నాం కదా, మన పూజ గదిలోనే చేసుకోండి, లేదంటే నార్మల్గా కూడా బయట కూడా చెయ్యొచ్చు. ఇలా పెట్టేసిన తర్వాత మీరు సంకల్పం చెప్పుకోండి, మీకుండే కష్టాలన్నీ కూడా చెప్పుకొని ఆ రెండు కలిపి ఆకుతో సహా ఆవుకు తినిపించండి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మార్పు ఉంటుంది. ఆవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం కలగటానికి, సకల శుభాలు చేకూరటానికి, అద్భుతమైన ఫలితాలు రావటానికి, కష్టమో నష్టమో ఏదైతే ఉంటుందో అది తొలగిపోవటానికి, కష్టాల కూపిలో నుంచి మనం బయటపడటానికి ఈ పరిహారం ఈ తిదివార నక్షత్రాన్ని బట్టి మనకు ఉపయోగపడుతుంది. ఉదయం కుదరలేదంటే సాయంత్రం చెయ్యండి. ఆవులు ఇంటికి వస్తే డైరెక్ట్గా మీరు పెట్టేయొచ్చు, అలా కూడా ఏం కాదు. ఒకవేళ ఆవుల దగ్గరికి వెళ్ళలేని వాళ్ళు రావి చెట్టు మొదట్లో వదిలేసి కూడా రావచ్చు. ఇలా ఈ విధంగా ఏంటంటే ఈ పరిహారం అయితే చేసేసుకోండి, మంచి ఫలితాన్ని పొందండి. మీకుండే కష్టాలు నష్టాలను దూరం చేసుకోండి, ఆర్థికంగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేసుకోండి. అంటే మనకు తీరని కష్టాలండి మన జీవితంలో మనం చాలా భరిస్తాం, భరించేంత శక్తి ఉన్నప్పుడు భరిస్తాం, భరించేంత శక్తి లేనప్పుడు మనం ఏం చేస్తాం, బాధపడతాం కదా. పరిహారం వైపు ఇంకా మొగ్గు చూపుతాం. కాబట్టి ఈ పరిహారం అయితే మీకు చక్కగా సిద్ధిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఆవుకి ఈరోజు అంటే మనం ఈ విధంగా ఆహారం పెడితే మంచి జరుగుతుందని ఇలా శాస్త్రాల్లోనే ఉందండి. అందుకే ఆవుకు పెట్టేయండి, ఇంకా డైరెక్ట్గా తీసుకెళ్ళి ఆవుకు పెట్టండి. ఇంకా ఆవుల దగ్గరికి మనం వెళ్ళలేమనుకునేవారు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకొని తాకి అక్కడ పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వదిలేసినా సరే కష్టం అనేది పోతుందన్నమాట. ఇక తర్వాత ఈరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ యాలకులతో ఇప్పుడు చెప్పి పరిహారం చేసుకోండి. యాలకుల పరిహారం చాలా చాలా శక్తివంతమైనదండి. యాలకులు అందరి ఇళ్లలో ఉంటాయి కదండి. యాలకులు ఏంటంటే లక్ష్మీకారకం. నిజం చెప్పాలంటే గనక లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వస్తువుల్లో యాలకులు ఒకటనమాట. ఆ తల్లి యాలకులను ఎంత ఇష్టపడుతుందంటే అంత ఇష్టపడుతుందండి. సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు యాలకులు. అలానే కాకుండా లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనవిగా కూడా చెబుతూ ఉంటారు. చాలామంది ఏం చేస్తారో తెలుసా, తిదివార నక్షత్రం బాగున్నప్పుడు ఇరవై ఒక యాలకులు తీసుకొని ఒక అంటే మాలలాగా తయారు చేసుకుంటారు, దండని చిన్న దండం చేసుకుని అమ్మవారికి సమర్పించి వాటిని తీసేసి అంటే అమ్మవారికి ఒక రోజు మొత్తం సమర్పిస్తారండి. అలా సమర్పిస్తే ఏమవుతుందంటే అవి చాలా శక్తివంతంగా మారుతాయి. అలా మారిన తర్వాత వాటిని తీసుకెళ్ళి ఎక్కడైనా సరే మనకు ఏదైనా బిజినెస్ కానీ వ్యాపారం కానీ ఉంటే అక్కడ గల్లా పెట్టెల్లో పెట్టుకుంటారు. అలా ఒకవేళ కుదరకపోతే ఇంటి బీరువాలోనైనా సరే దాచుకుంటారు. ఆరు నెలల వరకు మూడు నెలల వరకు ఉంచుతారండి. అలా మీకు ఒకవేళ వీలుంటే రేపు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి చేసుకోండి. లేదు మేము చేయలేమనుకుంటే ఒక ఐదు యాలకులు తీసుకోండి చాలు. ఐదు యాలకులు తీసుకొని ఏంటంటే గనక మీరు పూజ చేసేటప్పుడు దైవం ముందు అంటే పూజ గదిలో పెట్టుకోండి. యాలకులు ఎప్పుడు కూడా పరిహారం చేసేటప్పుడు పుచ్చిపోయినవి కానీ లేదంటే గనక చిల్లులు పడి ఉంటాయి కదండి, అలాంటివి తీసుకోకూడదండి. వాటి వల్ల మనకి ఎలాంటి ఫలితాలు ఉండవు. కొంతమందికి తెలియదు, దానివల్ల నెగిటివిటీ ఎక్కువ అవుతుందన్నమాట. ఇంకా పాజిటివ్ రిజల్ట్ అనేది మనకు రాదు, నెగిటివిటీ అనేది పెరుగుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనం పరిహారం చేస్తున్నామంటే వాటి మీద మచ్చలు కానీ ఇలా చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి కదా, కొంచెం పుచ్చిపోయి ఉంటాయి యాలకులు, అలాంటివి తీసుకున్నారనుకోండి వాటి వల్ల ఎలాంటి రిజల్ట్ అయితే ఉండదు. అందుకే వాటిని అవాయిడ్ చేసేసి కొంచెం మంచిగా ఉండే యాలకులను ఐదింటిని తీసుకొని పూజ చేసేటప్పుడు పూజ గదిలో పెట్టుకొని చక్కగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత వాటిని తీసేసి మీరేంటంటే రెండు మీ పర్సులో పెట్టుకోండి. మీ ఇంట్లో ఉన్నారనుకోండి, మీరు ఒకవేళ ముగ్గురు కావచ్చు, ఇద్దరు కావచ్చు, మీ ఇంట్లో ఉన్నారు, మీరు పర్సుల్ని మెయింటైన్ చేస్తారు. మాకు అసలు ధనమే ఉండదు, మా పర్సుల్లో రూపాయి కూడా మిగిలనే మిగలదండి, ఎంత పెట్టినా కానీ డబ్బు ఖర్చు అయిపోతుందండి, ఖాళీగా ఉంటుందండి మా జేబులో పర్సు. అయినా కానీ మేమేంటంటే ఎప్పుడు డబ్బు పెట్టినా కానీ ఉండదని, మాకు అసలు ఆ పర్సు మీదే ఇంట్రెస్ట్ లేదని కొంతమంది అనుకుంటారు. మన స్త్రీలమైనా సరేనండి, హ్యాండ్ బ్యాగ్స్ కావచ్చు, పర్సులు కావచ్చు మెయింటైన్ చేస్తూ ఉంటాం కదా. అందులో ఒక రెండు యాలకులండి మనం పెట్టుకొని చూడండి, ఎంత బాగా ధనం అనేది మన కంటికి కనిపిస్తుంది అనేది మనమే ఆశ్చర్యపోతామన్నమాట. అంత చక్కగా ధనం అనేది ఆకర్షిస్తుందన్నమాట. డబ్బు అనేది రావటమే కానీ పోవటం అనేది జరగదు. ధన ద్వారాలు అనేవి తెరిపించటానికి యాలకులు మాత్రమే ఉపయోగపడతాయి. యాలకులతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు పనిచేస్తాయి. అవి తప్పకుండా ఫలితాలను ఇస్తాయన్నమాట. అందుకే యాలకులకు శక్తి అధికంగా ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. యాలకులు చాలా చాలా పవర్ని కలిగి ఉంటాయండి. ఇలా రెండు రెండు యాలకులు కానీ ఒక్కొక్క యాలకాయని కానీ మన పర్సులో సీక్రెట్గా పెట్టుకోవాలి. నలుగురికి తెలిసేలాగా పెట్టుకుంటే వాటి వల్ల ఏం ఫలితం ఉంటుందండి? ఏమి ఫలితం ఉండదు. ఇప్పుడు మీరు ఇద్దరు ఉన్నారనుకోండి ఇంట్లో, ఇంట్లో యజమానురాలు కావచ్చు, యజమాని కావచ్చు, ఒక్కొక్కటి పెట్టుకున్న మిగిలిన మన పిల్లలకు కూడా పెట్టొచ్చు వాళ్ళ పర్సుల్లో. ఒకవేళ మన పెద్ద పిల్లలైతే, లేదు అనుకుంటే నార్మల్గా తీసేసి మిగతావి అలాగే పూజ గదిలో ఉంచొచ్చు, లేదంటే మీ బీరువాలో కూడా దాచుకోండి సరిపోతుంది. గమనించుకోండి, కావాలంటే ఇది పెట్టిన తర్వాత ఎలా ఉంది అంటే వెంటనే మ్యాజిక్ లాగా పర్స్ అంతా కూడా డబ్బుతో నిండిపోదండి, వేలకు వేలతో అంటే కనిపిస్తుందన్నమాట. ఇప్పుడు మనకు ఒక పది రూపాయలు కనిపించే చోట ఒక ఇరవై రూపాయలు, ఒక వంద రూపాయలు కనిపించే చోట రెండు వందలు, ఇలా పెరుగుతుంది కానీ తగ్గదనమాట. అంత చక్కగా యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయన్నమాట. అందుకే మీరు యాలకులతో ఈ విధంగా చేసేసి రిజల్ట్ అనేది పొందండి. ఇంకా మీకు తిరగనేది ఉండదనమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఈ పరిహారం ఏంటంటే చాలా చాలా శక్తివంతమైనదని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది కాబట్టి దీన్ని ఈజీగా చేసేసుకోవచ్చు, చేసేసి రిజల్ట్ అనేది పొందొచ్చు అనమాట. ఆ తర్వాత రేపు ఇంకా ఏకాదశి కదా, గురువారం కూడా వచ్చింది అంటే లక్ష్మీ వారం, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రోజుగా పరిగణిస్తారు. లక్ష్మీదేవిని కూడా పూజించాలి. అలానే కాకుండా లక్ష్మీనారాయణ రేపు పూజిస్తే విశేషంగా చాలా అద్భుతాలు అనేవి మనం చూడగలుగుతామన్నమాట అండి. కావున మీరేం చేయండి గుర్తుపెట్టుకోండి, ఒక పదకొండు యాలకులు తీసుకోండి. అంటే యాలకులు మనకు అందుబాటులో ఉంటే తీసుకోండి. ముందు మనం ఐదు చెప్పాం కదా పూజించుకోమని. ఇంకా రెండోది ఏంటంటే ఐదు యాలకులు, అంటే ముందుగా ఐదు యాలకులు పూజ గదిలో పెట్టి పూజించుకున్న తర్వాత తలా ఒకటి మనం పర్సులో పెట్టుకుంటే సరిపోతుంది, లేదంటే ఐదు బీరువాలో పెట్టేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకుని అందులో పదకొండు యాలకులు పెట్టి మూట కట్టి ఇంటి గుమ్మానికి కట్టినా చాలండి. ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. ఇంటి పరంగా మనకు మంచిగా కలిసి వస్తుంది, ఇబ్బందులు అనేవి లేకుండా ఆర్థికంగా ఫైనాన్షియల్గా కూడా బాగుంటుంది. ఇంట్లో ఏంటంటే కనుక కొన్ని సిచ్యువేషన్స్ జరగరానివి జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి మనం బాధపడతాం, అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఇంటిపైన నరదిష్టి చెడు దిష్టి పెరిగిపోతుంది కదా. అలాంటప్పుడు ఇలాంటి తిదివార నక్షత్రం ఉన్నప్పుడు ఇలా పదకొండు యాలకులు తీసుకోవాలి. ఐదు తీసుకోవటం కానీ ఇలా అంటే తక్కువగా తీసుకోవడం చేయకూడదు. మనకి ఇదైతే సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం అండి. పదకొండు యాలకులు తీసుకొని ఎరుపు రంగు వస్త్రంలో పెట్టి మూట కట్టి గుమ్మానికి కడితే నరదిష్టి నాలుగు దిక్కుల నుంచి మనకు ఆకర్షిస్తుంది. అంటే మన ఇంటికి నరదిష్టి అనేది ఉంటుంది కామన్గా, కొంతమందికి ఎక్కువగా కొంతమందికి తక్కువగా ఉంటుంది కదా. అలా నరదిష్టి నుంచి బయటపడతారు. ఇంటి పరంగా కూడా ఏదైనా చెడు ఉంటే అది పోతుంది. ఇంట్లోకి చెడుని రా రానివ్వకుండా ఇంటిని కాపాడుతూ ఉంటాయన్నమాట యాలకులు. ఇలా ఏంటంటే పెట్టేసి వదిలేస్తే ఇంకా అంత మంచి చేకూరుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఇది కూడా మీరు చేసుకోవచ్చు. ఈ పరిహారం కూడా చక్కగా మీకు పనిచేసే పరిహారమే అని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. ఇక ఆ తర్వాత రేపేంటంటే ఇంట్లో ఈ కూరని వండుకొని తినకండి. ఈ కూరల్ని వండితే ఏంటంటే మనమే కష్టాల్లో పడిపోతాం. కష్టాలు కావాలని మనమే తెచ్చుకున్న వారం అవుతాం. ఈ కూరలు అంతటి అంటే చెడు కూరలు అని చెప్పొచ్చు. అంటే కూరల్లో చెడనేమి ఉండదండి. కాకపోతే మన తిదివార నక్షత్రాన్ని బట్టి కొన్ని కూరల్ని వండుకోకపోవటమే బెటరు. అలా మనం ఏంటంటే కొన్ని కూరలు రేపు అంటే గురువారం ఉంది, అలానే కాకుండా ఏకాదశి ఉంది కాబట్టి వండకూడదండి. కొన్ని కూరలు అంటే ప్రత్యేకించి దొండకాయ కూరనైతే వండుకోకూడదు. ఫ్రై రూపంలో కావచ్చు, పచ్చడి రూపంలో కావచ్చు, కూర రూపంలో కూడా దొండకాయనైతే అసలు తినకండి రేపు. ఒకవేళ కాదని గనక దొండకాయ తింటే మతి మరుపుతో అలానే కాకుండా కష్టాలతో మీరు చాలా ఇబ్బంది పడతారనమాట. దొండకాయ కూరని అవాయిడ్ చేసేయండి. పొట్లకాయ అయితే తిదివార నక్షత్రాల్లో అస్సలు వండకూడదు, కొయ్యకూడదు. అది పాము వలె ఉంటుంది కాబట్టి దాన్ని కోసి వండిన వారి ఇంట్లో సర్వ కష్టాలు అనేవి వెంటాడుతాయన్నమాట. అందుకే అసలు పొట్లకాయని వండకపోవటం బెటరు. ఆ తర్వాత మనం చూసుకుంటే తోటకూర ఉంటుంది కదా, దాన్ని తినకూడదు. తోటకూర ఏంటంటే కొన్ని అంటే గ్రహస్థితులని చేంజ్ చేయడానికి ఉపయోగపడుతుందండి. అంటే కూరగాయలలో కూడా ఇలా ఉంటుందా అంటే ఉంటుందండి. మనము ఏంటంటే కొన్ని గ్రహస్థితుల్లో మార్పులు చేర్పులు చేస్తుంది కాబట్టి అది ఒక రకంగా చెప్పాలంటే కనుక తోటకూర తినకపోవడం బెటర్ అండి. మరి ఏం తినాలంటే కనుక మీకు మంచి జరగాలి, మంచి ఫలితాలు రావాలి, మేము ఈరోజు అంటే వండుకోవలసిన మరి కూర ఏంటండి అంటే కనుక ఉలవలండి. ఉలవలు ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయో మనందరికీ తెలిసిందే కదా. అనారోగ్య సమస్యల్ని తీసేస్తాయి కాబట్టి ఉలవల చారు కానీ ఉలవల కూర అంటే కూర రూపంలో కూడా కొంతమంది చేసుకుంటారు. కొంతమంది ఏంటంటే గుగ్గిళ్ళు ఇలా తింటారు కదా, ఉలవ గుగ్గిళ్ళని, అలా కూడా తినొచ్చు. ఉలవ చారు తింటే మాత్రం అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, మంచి చేకూరుతుంది, మంచి ఫలితాలను అయితే మీరు చూసే అవకాశం అయితే ఉంటుందని చెప్పొచ్చు.